హాయ్ ఎవ్రీవన్, ఇది ఎక్కడ అంటే కామారెడ్డి దగ్గర తిమ్మక్కపల్లి అనే విలేజ్లో. ఇక్కడ బాగా ఫేమస్ అండి. ఇది నల్ల పోచమ్మ టెంపుల్, తిమ్మక్కపల్లి నల్ల పోచమ్మ టెంపుల్. మనం ఏదైనా కోరుకుంటే అది కంపల్సరీ నెరవేరుతుందట. ఎట్లా చెప్పచ్చు అంటే మా రిలేటివ్స్ అక్కడ మొక్కున్నారు అన్నట్టు. వాళ్ళ కొడుక్కి పెళ్ళైతే నీ మొక్కు తీర్చుకుంటాను మొక్కుంది అన్నట్టు. ఇక్కడికి వెళ్ళి మొక్కిన వెంటనే అతనికి పెళ్ళి ఫిక్స్ అయింది, పెళ్ళి అయిపోయింది అన్నట్టు. పెళ్ళి అయిపోయినాక దాన్ని మొక్కు తీర్చుకోవడానికి అక్కడికి వెళ్ళారు. అప్పుడు తీసిన వీడియో అండి ఇది. ఇక్కడ చాలా ఫేమస్ అంట, ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారంట. చాలా బాగుందంట అక్కడ కూడా. నేను వెళ్ళలేదు ఎందుకంటే కిడ్స్ ఉన్నారు కాబట్టి అత్తమ్మ వాళ్ళు వెళ్ళారు.
చెప్పు చిన్ని అడిగి.
బండి మీద పోతుంది.
వ్యాన్లని.
అబ్బబ్బ చూడే, నువ్వన్న కాదా నాతోటి మారి, ఇక చూడు మారి, నేనన్న కాదా ఆ గుర్తులు మారి, లింబయ్య మారి, నేనైతే కాదా ఆ ఉన్నది కాదా ఆ కట్టేనే మారి, ఆ పుట్టినదేమో ఆ కరివోసు మారి, ఉన్నది కాదా అనుకోని నువ్వు ఉండలేవో మారి, మాట్లాడితే నేను రాకున్నా గాని నేనన్న కాదా ఆ చెప్తుంటే చూడే చాటంతా మారి, ఎండగానేమో ఆ పోయిందా లేదా ఇకనైనా మారి, చొప్పకట్టె లెక్క అయింది కదనే ఇక చూడు మారి, దానికొక్క మారి చూడును కాదా రూపము కాదా ఎట్లాను మారి ఉన్నది కాదా మనుషులదేమో ఆ కన్నులు మారి ఉన్నాయి కదనే ఇక చూడు మారి ఎట్లానే మారి వస్తాది కాదు ఇక చూడు మారి ఇవాళకైతే కారమునేమో తెలుసుకున్నవేమో నువ్వన్న కాదా.
అంతే అంతే. కారు తీసుకున్నప్పటి నుంచి కంట్లోకి వచ్చి
నిజమా కాదా?
అయినప్పటి నుండి ఇప్పుడు 6 నెలలు అవుతుంది. మొత్తం మొత్తం అదే అయిపోయింది.
ఇవాళ కుర్మలు వచ్చి రావాలి.
బియ్యం పోయేది.
ఆయన బియ్యం పోసుడు అయినా
దానికి ఇచ్చింది.
తప్పితే
సరే.
అబ్బబ్బ చూడే, నేనైతే మారి రేణుమక్క నీకు ఆ బొట్టుళ్ళు కాదా, నాదొక్క మారి ఆ బండారు కాదా, ఆ పెట్టిన కాదా, ఆ పెడితేనే చూడు ఇక మారి చూడే, ఆ రేణుమక్క నీకు వెళ్ళింది కాదా, ఆ మనసుల్లో దొక్క ఆ రూపము కాదా, ఆ ఉన్నది కాదా, నీ మీద మారి ఆ కన్నులు కాదా, ఆ ఉన్నాయి చూడే, ఇక నన్న కాదా, ఇంకాను నువ్వు ఎందుకనైతే ఆ పోతావు చూడు.
తల్లి గట్లా మరి గట్లా అంటే ఎట్లా తల్లి?
గట్ల అనద్దు.
ఇంటికి తోలుకొని వచ్చిన నేను మంచిగా
పరిష్కారం చెప్పాలి, మార్గం చెప్పాలి, గిడికి పోవాలి అని.
ఆ.
నీ దగ్గరకు వచ్చి నీ నోట్లోకి వచ్చినా కానీ తోలుకొని వచ్చిన
మళ్ళా
నీ దగ్గర ఖచ్చితంగా గట్ల వెనకపోద్దు అంటారా? పరిష్కారం చెప్పు తల్లి.
నా దగ్గరికి ఇవాళ వచ్చినావు కదా, ఆ మాట కాదు నేను ఖరాబు కావాలని అంటలేను. నేను చెప్పేదాకా విని చెప్పు నాకు వాడు, నేను చెప్తా.
సరే తల్లి.
ఇయ్యోడలు ఏం చేసినామని అడుగుతున్నా నేను.
మాకు తెలియదమ్మా అసలు. అందరు అంటారు కానీ మేము వట్టిగా అక్కడ మన లింబాద్రి పంతులు ఉంటే అక్కడ పోయి కట్టించినాం, కానీ కాకపోతే మొత్తం ఎండుకపోతుంది అసలుకి.
అబ్బబ్బ చూడే, నాదొక్క మరి కట్టబోతులోడా, నా కన్న కొడుక, పెట్టుబోతులోడా, నా పెద్ద కొడుక, నువ్వన్న కాదా, ఇక నైనా మారి ఎందుకే మారి కట్టబోతులోడు నీకన్నా మారి ఎందుకు నీకు రూపము నీకు పోయినావు కాదా, ఆ జాడల్లో నీకు ఎట్లా అని మారి పోతీవి చూడు. ఒక మాట మారి నా దగ్గరికేమో రావచ్చు కూడా వైనా లేదా, ఆ కాలు నీకు ఎల్లానే లేవా.
మాకు తెలియనే తెలియదు, మొన్ననే తెలుసు మాకు ఇక్కడ నల్లపోచమ్మ గుడి ఉంటుందని తెలుసు అంతే. ఈమె చేస్తానే ఖచ్చితంగా అత్తమని తోలుకొని వచ్చిన కానీ ఇది వరకు కూడా మాకు తెలియదు ఇక్కడ ఉంటుందని, ఎవ్వరు తెలియదు.
అబ్బబ్బ చూడే, ఎల్లనేమో జనాలు మారి తక్కువనే కాదా ఉన్నారు చూడు, నా దగ్గరేమో ఎల్ల మారి జనంబునేమో ఇక చూడు మారి ఉంటారు కాదా, ఆ కాలైన మారి ఆ పెట్టానే కాదా, ఆ సందును కాదా, ఆ లేకుండా మారి ఉంటారు కదనే. ఇకనైనా మారి నేనొక్కదేమో మొక్కుళ్ళు మారి నాదొక్క ఊరు ఆ తిమ్మకు పల్లి నల్లపోచమ్మ అంటేనే చూడు ఊరంతా మారి గుర్తుళ్ళు కాదా ఉన్నాయి చూడు. ఈడైనా మారి నాదొక్క మారి ఎల్ల కాదా ఆ పండేటి గల్లా ఎల్ల దాకా నాదొక్క మారి రూపంబు చూడు ఉంటాది కాదా, నాదొక్క మారి యోగంబు నాకు ఉంటాది కదనే.
మాకు తెలుసా? మాకు తెలియదు, మాకు మొన్న తెలిసింది కాబట్టి ఖచ్చితంగా తిమ్మకపల్లిలో ఉంటాను వేరే వాళ్ళు కూడా చెప్పారు ఇట్లా అమ్మవారు సత్యమైన దేవుడు అది అని చెప్తారు, ఖచ్చితంగా మేము దొరకని వస్తే పరిష్కారం ఏందని చెప్తారని చెప్పేసి మేము వచ్చినాం అట్లా.
తెలిసే మహిమ తెలిసే వచ్చినాం మేము. ఆ. అత్తం మాకు మంచిగా అనిపిస్తే ఎప్పుడు వస్తాం?
మంచిగా అనిపిస్తే మంచిగా వస్తాం నీ కారణమే వస్తాము, ఎట్లా వస్తాము, ఏ రకంగా వస్తాం, ఖచ్చితంగా కొబ్బరికాయలు కొట్టుకుని పోతాం.
మళ్ళీ వస్తాం, మీ పండుగ మళ్ళీ వస్తాం.
నీ కాళ్ళు మీకు అందరినీ ఇలా రప్పించిన కదా, మళ్ళీ మీరేస్తారు చూడు.
అప్పటి వరకు వస్తాం. వస్తాం
అత్తం అత్తం.
గట్లా గట్లా రప్పించుకోవాలి మరి, మంచిగా ఉంటేనే రప్పించుకోవాలి.
సంవత్సరంకి ఒకసారి వస్తాం, మాకు మంచిగా అనిపించాలి.
మిమ్ములను చూడు, ఇంకొకరేమో ఎడికాని మీరు పోయిండ్రు మారి ఆ పొలిమేర దాటి అడిగిన వాళ్ళకు మీరైతే కాదా, ఆ పాలాని దగ్గరికి మేమైతే కాదా, ఆ పైన చూడు, ఆ పైన అందుకేమో మాకన్న కాదా, ఆ గమ్మత్తు కాదా, ఆ మంచిగా మారి అనిపిస్తుంది అని మళ్ళాను మేము ఆ పైనాము కాదా అనుకోని మీరు రండ్రినే మారి.
ఆ, ఉండాలి. అత్తం వస్తాం.
వస్తాం తల్లి, వస్తాం వస్తాం.
అత్తం.
మంచిగా అనిపిస్తాయి.
వస్తాం. మరి బాలకి ఎట్లా తక్కువ
ఈమెకు తక్కువ అయ్యేదాని గురించి ఎప్పుడు పరిష్కారం ఏందో.
మనిషి
మనిషి కాని పోవాలంటే ఎట్లా తల్లి మరి?
ఓ
బాల తినే తినే వెంటకపోతుందట మరి. సుబ్బకట్టెలు అవుతుంది. ముత్తంత కాలు ముత్తంత చేత అయింది, ముత్తంత మోకాలు
అవుతుంది మరి. మొన్న దాకా ఏం చేసింది?
రికార్డ్ అవుతుంది కదా?
తెలియదు తల్లి.
తెలియక తల్లి.
ఏం చేసిరంటే అన్ని మీరేనా? ఏం చేసిరంటే తెలియని వాళ్ళకి ఎట్లా
మాకు తెలియదు కదా.
రికార్డ్ అవుతుంది కదా?
ఆ తెలిసింది ఉంది కదా, తెలిసింది ఉంది కదా ఊళ్ళే.
తెలియదు.
ఊళ్ళు ఉంది కానీ మరి ఊళ్ళో చెప్తేనే కదా.
ఊళ్ళో కానీ ఇట్లా చెప్తారు, అది తెలియదు కదా.
ఊళ్ళో చెప్పింది నువ్వు చెప్పినావు, చెప్తేనే వచ్చినాం. మరి మేము మాకేం చేస్తాలి? మేము ఎందుకోసం వచ్చినాం అనుకుంటున్నాం అంత దూరం?
బాగా దూరంకి వెళ్ళి వచ్చారు, వేరే పొలం మీద దాటి వచ్చారు వాళ్ళు.
నీకోసం మాకు అందరికి మంచిగా అనిపిస్తే మేము మళ్ళీ వస్తాము. నీ పని ఉన్నాడు మళ్ళీ వస్తాం. నువ్వు రమ్మన్నా కూడా మేము వస్తాం.
మా ఇంట్లో అద్దన్న అయితే నీ అలా ఈమె తోలుకోను నేను.
బస్.